ఏం లేదురా మా ఇంట్లో వాళ్ళకి నేను చాలా అని చెప్పు నాకు చదువు తప్ప వేరే ధ్యాస లేదని ఇన్ని రోజులు నువ్వే నా వెంట పడ్డావని చెప్పు నీ టార్చర్ తట్టుకోలేక నీ లవ్ యాక్సెప్ట్ చేశా అని చెప్పు సరేనా అంటే ఇంట్లో అందరు నన్ను చీప్ కానుకుంటారా అందుకని సరే ఏమిరా ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ ఎత్తలేవు ఏంది కథ మామ డ్రైవింగ్ లో ఉండే కదా ఫోన్ సైలెంట్ లో ఉండే ఈ నవలేవు అవునా అట్లనా నడురా లోపలినాడు కాల్ అడుగుతామా కాల్లా కాళ్ళేం లేవు నడు నడు ఏమంది మామా మామా ఏమైంది పోయిరా టచ్ అయిపోయింది మట్టి కొట్టుకుపోయింది పోయింది ఏం పోయింది మామా బంగారం పోయింది బంగారం పోయింది బంగారం పోయి బంగారం పోయిందా ఈ దొంగలు పాడుగాను అయినా ఈ మధ్య చైన్ స్నాచింగ్ ఇవన్నీ చాలా కామన్ అయిపోయినాయి మామ నీకేం కాలే కదా సాల్వ్ వీక్తే వీకింది బొక్కల బంగారం మళ్ళీ తెచ్చుకోవచ్చు మళ్ళీ తెచ్చుకోవడానికి అదేమన్నా చేతికి వేసుకుని ఉంగరవా మెడకేసుకునే జైనా ఇంట్లో ఉన్న పది తులాల బంగారం హారం రా పది తులాల హారమా అట్లెట్ట పోయింది సాయంత్రం ఇల్లు సర్దుతున్నా మస్తు రోజులేదు కదా అని ఎందుకో బీర్వా చూడాలనిపించింది తీసి చూసిన కంతే అన్నీ ఉన్నాయి కానీ ఆరా మాత్రం లేదు మళ్ళా చూడు రాజు ఒక్కసారి ఎదురా ఒకటికి పది సార్లు ఎక్కిన గోల్సు మాత్రం లేదు ఊకో అమ్మా ఊకో ఏడితే పోయినా బంగారం తిరిగి వస్తుందా కాదు మామ ఒకసారి యాద్ చేసుకో గిరివి పెట్టినవో బ్యాంక్ లో పెట్టినవో లాకర్ మర్చిపోయి ఉంటావు రేపు మర్చిపోని కదా సబ్బు పిల్ల చీపురు పుల్ల మా తాతల్ లాంటి మా కులదేవపు హారం రాదు అది పోతే ఇంటికి మంచిది కాదురా అరిష్టం కుంపల్

ఏం లేదు ఆడవాళ్ళు పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు స్టేషన్కి వస్తే బాగుండదు కదా మళ్ళా వాళ్ళిద్దరు కాలేజీ పోయే పిల్లలు వాళ్ళు వద్దులే మా నానా ఇవాళ నాకు ఎగ్జామ్ ఉన్నది కాలేజ్ ఖచ్చితంగా పోవాలి సరే బిడ్డ నువ్వు పో ఏమేమో వాచ్ ఆడబెట్టావు అమ్మా నేను కాలేజ్ అవుతున్న బాయ్ నాన్నా ఏ హలో బావా ఇవ్వాలో పొద్దుడి సున్నా కడుపులంతా అంతా పిసికినట్టు అవుతుంది పొద్దుర్ సరిగ్ పది సార్లు వేనా అయినా అవ్వట్లేదు బావా కంప్లీట్ ఇవ్వడానికి అందరు అవసరం లేదు బావా ఓలన్నా ఒక్కరున్నా సరిపోద్ది నేను ఒక్కరిని రాకుంటే ఏం కాదు కానీ మీరందరూ పోయిరారు డేయ్

అరే టెన్షన్ పడకు మామా మన ముగ్గురం సరిపోతాం కదా పోలీస్ కంప్లైంట్ రాయనీకి పా పోదాంపా నేను ఉన్నా కదా నేను చూసుకుంటాపా నడుదా పా పా తపా అలా మామా ఏ నాకేదో బయమేదంద్ర హ చిన్నప్పటి నుండి ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ కడపదుకలే అవే బయటికి పోయి ఏదో ఒకటి చేసుకుందాం రా ఈ పోలీసు పొంట తిరుగుడు నాతోనే కాదురా ఇంకేమైనా పిచ్చిలేసిందా ఎందుకు భయపడుతున్నావు ఈ కాలంలో ఎవరన్నా పోలీసులకు భయపడతారా ఇప్పుడు మొత్తం పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ మామ అట్లని కాదురా అసలు అది కాదు పోలీసులు అంటే ఇవ్వలు ప్రజలకు పనిచేసే నౌకర్లు మనం ఇచ్చే పైసలు జీతంగా తీసుకొని జీతగాళ్ళ లాగా పనిచేస్తారు మనం లెమ్మ అంటే లేవాలి కూర్చోమంటే కూర్చోవాలి ఆలని పట్టుకొని నువ్వు ఇట్లా చేస్తావా నవ్వుతాడు ఇవ్వడానికి చూస్తే నడుదా అది నువ్వు నా ఇక నడుదాత్తా లో నా కూడ కూర్చో నమస్తే కూర్చో కుత్తా కాదు నీలేమంది తప్పియానా ఫ్యాన్ చాయ్ గిట్ట తాగుతారా నమస్తే సార్ కేసు రాసుకో ఏమైంది ఇంట్లో దొంగతరమైంది సార్ ఏం పోయింది బంగారం పోయింది ఎప్పుడు పోయింది ఎప్పుడు పోయిందో తెలియదు సార్ దొంగలు ఏమైనా ఉంటారా దొంగలేం పడలేదు సార్ పోనీ ఎవరి మీద అనుమానం ఉందా ఎవరి మీద అనుమానం లేదు సార్ మరి మీరు ఎక్కడన్నా పోగొట్టుకున్నారా ఎక్కడ పోగొట్టుకోలేదు సార్ అరే ఏం తలకాయ తిరుగుతున్నారా నీకు ఎట్లా కనబడుతున్నారా నేను ఎప్పుడు పోయిందో తెలియదు దొంగలు ఎవరు వాడలేదంటావు ఎవరి మీద అనుమానం లేదంటావు దానికదే కాలు రెక్కలు వచ్చి నడుచుకుంటూ పోయిందా ఏమో సార్ తెలియదు సార్ ఓ పని చేయరు పోయి ఆ బంగారం రసీదులు ఏమైనా ఉంటే తీసుకురండి కేసు కట్టి పెడతా అసొంటి ఏం లేవు సార్ అంటే నిజంగా అసొంటి ఏం లేవు సార్ అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా కనీసం ఆ బంగారం డీటెయిల్స్ కూడా లేవు బంగారం ఎట్లుంటదో కూడా తెలియదా అంటే అది మా తాతర్ లాంటి కులదేవ పారం సార్ అది ఇట్లుంటది సార్ ఎప్పుడు ఫోటో అయింది మొన్న వీళ్ళ ఇంట్లో పూజ అయినప్పుడు తీసా సార్ వీళ్ళింట్లో పూజ చేసిన ఫోటోనా అంటే నువ్వు వీళ్ళ కొడుకు కదా ఆ కాదు సార్ వాళ్ళ ఇంటి ఎదురుగా ఉంటా సార్ నేను మరి అట్లా అయితే బంగారం ఫోటో నువ్వు ఎందుకు తీసుకు అంటే ఆ రోజు అందరి ఫోటోలు తీస్తా సార్ దాంతోపాటు ఇది కూడా తీస్తా సార్ ఏంది ఈ బంగారం ఫోటోనా అవు సార్ చూడండి పోతే ఎవరైనా దొంగతనం చేస్తే పోవాలి లేదంటే మీరే ఎక్కడైనా పారేసి ఉండాలి లేకపోతే ఎవరికని ఇచ్చి మర్చిపోయి ఉండాలి అంతేకానీ ఇట్లా ఇట్లా అవుతుంది కేస్ అయితే ఫైల్ చేసి పెడతా అదైతే దొరకదు సార్ మొన్న పద్నాలు అందరం కలిసి ఊరికి పోయినా పోతే గప్పుడే పోయింటదా నాకు అనుమానంగా ఉంది అవునా అంటే ఆ పది రోజులు ఇంట్లో ఎవరు లేరా అమ్మా అంటే నేను ఒక్కడినే ఉన్నాను సార్ పోయారు సార్ పోయి నీతో ఇంకెవరన్నా ఒక్కరి అంటే అప్పుడప్పుడు నేను సార్ నువ్వు కూడా పోయినావా పోయి మేమా సార్ ఏం లేదు సార్ వాళ్ళ టీవీ ఉంటుండే సార్ అది పెట్టుకొని చూస్తుండే సార్ అంతే సార్ అరే నిజం చెప్పురా నీ ముఖం చూస్తుంటే నాకు ఏదో తేడా కొడుతుంది నువ్వేదో తీటేసం వేసుంటావు ఏం చేసావు చెప్పు అంటే అప్పుడప్పుడు మంద అయినం సార్ అప్పుడప్పుడు మంద అయినం సార్ అప్పుడప్పుడు తాగినావా రోజు తాగేటోను రోజు తాగినాం సార్ తాగినాక ఏం చేసేటోళ్ళు మంది ఎక్కువైతే ఆడినేమనుకుంటున్నాడు సార్ అట్లనే వీడు పండిన తర్వాత నువ్వు తెలివితో దొంగతనం చేసిన అంతే కదా అంతే సార్ కాదు వీడే దొంగ నేను దొంగని కాదు సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ నేను దొంగని కాదు ఇంకేం కావాలరా ఇంత క్లియర్ గా అర్థమైతుంది ఇంట్లో ఉన్నది వాడు నువ్వే ఇంట్లో వాడు దొంగతనం చేయడా ఉన్నది నువ్వే ఇంతకన్నా ఆధారం ఏం కావాలరా నీ ముఖం చూసినప్పుడు అర్థమైంది పెద్ద కన్నింగ్ ఫిలో కాని వాడు నువ్వు ఆ ఫోటో చూపించినాక హండ్రెడ్ కన్ఫర్మ్ అయినా వీళ్ళందరు ఊరికెళ్లిన తర్వాత మంచి టైం చూసుకుని వాడికి మందు తాగిపించి తెలివిగా దొంగతనం చేసిన అంతేనా ఎంత మందిని చూడలేరా నా సర్వీస్ లో నేను సార్ నేను దొంగని కాదు సార్ మామా నీకు నా గురించి తెలియదా మామ చిన్నప్పటి సార్ చూస్తున్నావు కదా మామా చెప్పు మామ రే దొంగలందరు నీ లెక్క దొంగ అని సార్ నేను దొంగని కాదు ఏహే పో మామ మనం పోదాంపా ఈ ఎస్ఐ కేసు ఎటో తీసుకుపోతున్నాడు మనకి కేసు వద్ద ఏడకరా పోయేది ఇదేమన్నా నీ అత్తగారి అనుకున్నావు రానికే ఓనికే అయ్యా ఏ కానిస్టేబుల్

అంటే నిజమే కదా మామ వాళ్ళు కూడా ఉండే కదా మామ ఆ రోజు అవునా సార్ అంటే వాళ్ళు కూడా పది రోజులు తాగి తిని అక్కడే ఊడుకున్నారా